श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.
సత్పురుషుల జగత్తును ఉద్ధరించటానికి మరియు దీనులను పామరులను తరింపచేయటానికి అవతరిస్తారు. కానీ వారికి వేరే ఏ అవసరం లేదు. నవ్వటం, ఏడవటం, ఆడటం మొదలగు లౌకిక ఆచరణలు నటనలే అని ఇందులోని సారం. శ్రేష్ఠులు ఆచరించినట్లుగానే లోకులు వ్యవహరిస్తారు. సత్పురుషులు పూర్ణజ్ఞానులైన సకల కోరికలు తీరిపోయిన వారైనా లోకులను తరింపచేయటానికి కర్మాచరణలో ఉద్యుక్తులై ఉంటారు. సాయిబాబా శరీరాన్ని వదలటానికి ముప్పై రెండు సంవత్సరాల పూర్వమే వారి సమాధి అయిపోయి ఉండేది. కానీ మహల్సాపతి యొక్క బుద్ధి చాతుర్యం వలన ఆ దురదృష్ట సంఘటన ఆగింది. ఆ దుర్ఘటన ఆగిపోకుండా ఉంటే అందరికీ సాయి యొక్క సందర్శన యోగం ఎలా కలిగేది? నలభై మూడు సంవత్సరాల క్రిందటే బాబాతో వియోగం ఏర్పడే దురదృష్టం పట్టి ఉండేది. మార్గశీర్ష శుద్ధ పౌర్ణమి నాడు బాబా ఆయాసంతో అస్వస్థులయ్యారు. శరీర ధర్మాన్ని సహించటానికి ప్రాణాలను బ్రహ్మాండంలో చేర్చారు. ఇప్పుడు మేము మూడు రోజులు ప్రాణాలను బ్రహ్మ సహస్రారంలో నిలిపి ఉంచుతాము, మమ్మల్ని మేలు కొలపవద్దు అని బాబా చెప్పారు. మసీదులోని సభామండపంలో ఒక మూలనున్న స్థలాన్ని వేలితో చూపించి అక్కడ నా సమాధి కోసం తవ్వి ఆ స్థలంలో నన్ను ఉంచండి అని చెప్పారు. మహల్సాపతితో మూడు రోజుల వరకు నన్ను వదలకుండా జాగ్రత్తగా చూడు అని చెప్పారు. మసీదులోని సభామండపంలో ఒక మూలనున్న స్థలాన్ని వేలితో చూపించి అక్కడ నా సమాధి కోసం తవ్వి ఆ స్థలంలో నన్ను ఉంచండి అని చెప్పారు. మహల్సాపతితో మూడు రోజుల వరకు నన్ను వదలకుండా జాగ్రత్తగా చూడు అని స్పష్టంగా చెప్పారు. నా సమాధి పైన గుర్తుగా రెండు పథకాలను ఉంచండి అని చెబుతూ చెబుతూ బాబా తమ ప్రాణాలను సహస్రారంలో నిలిపారు. అకస్మాత్తుగా తల తిరిగిపడినట్టు నిశ్చేష్టగా పడిపోతే వారు క్రింద పడకుండా మహల్సాపతి తన ఒడిలో పడుకోబెట్టుకున్నాడు. అందరూ బాబాపై ఆశను వదులుకున్నారు. రాత్రి పది గంటల సమయం అప్పుడు ఆ విధంగా జరిగితే అకస్మాత్తుగా ఇలా జరిగిందేమిటా అని ఎవరికీ నోట మాట రాలేదు. బాబా యొక్క శ్వాస గాని నాడి గాని ఆడటం లేదు. బాబా ప్రాణాలు వదిలివేసినట్లే అనిపించింది. జనులకు ఆ పరిస్థితి భయంకరంగా ఉంది. కానీ సాయి మాత్రం సుఖంగా ఉన్నారు. తరువాత మహల్సాపతి అతి జాగరూకతతో అహర్నిశలు సావధానంగా సాయిని జపిస్తూ అక్కడే మెలకువగా కూర్చున్నాడు. సమాధిని తవ్వటానికి సాయి స్వయంగా ఆజ్ఞాపించినా అలా చేయటానికి ఎవరికీ ధైర్యం చాలలేదు. బాబా సమాధి స్థితిలో ఉండటం చూచి గ్రామ ప్రజలందరూ అక్కడ చేరి ఆశ్చర్యంగా చూడసాగారు. మహల్సాపతి మాత్రం బాబా తలను ఒడి నుండి కిందకు దింపలేదు. ప్రాణాలు పోయాయని తెలుసుకుని ఒక్కసారిగా భక్తుల గుండెలు అవిసిపోతాయని మూడు రోజులు ఉంచండి అని బాబా లోకులను మభ్యపెట్టారు అని భక్తులు అనుకున్నారు. బాబా శ్వాసోచ్ఛ్వాసలు ఆగిపోయాయి. వారి ఇంద్రియాలన్నీ చలనరహితమయ్యాయి. ఏదీ కదిలే సూచనే లేదు. శరీరంలోని వేడి కూడా మందగించింది. బాహ్య వ్యవహారాలు స్పృహ అసలు లేదు. వాక్కు దృఢమౌనం వహించినట్లుంది. మరల ఎలా స్పృహకు వస్తారు అని అందరికీ చింత పట్టుకుంది. రెండు రోజులు గడిచిపోయినా బాబాకు స్పృహ రాలేదు. మౌల్వీ, ముల్లా, ఫకీరులు వచ్చి ఇక మీదట ఏం చేయాలని ఆలోచించసాగారు. అప్పా కులకర్ణి, కాశీరాం వచ్చి బాగా ఆలోచించి బాబా తమ ధామానికి చేరుకున్నారు కనుక వారి శరీరానికి విశ్రాంతినివ్వాలి అని నిశ్చయించారు. అయితే ఇంత తొందర పనికిరాదు, కొంతసేపు ఆగటం మంచిది. బాబా ఇతరుల వలె కాదు, వారి మాట తిరుగులేనిది అని కొందరు అన్నారు. వెంటనే మిగతా వారు శరీరం చల్లబడిపోయింది, ఇక ఎక్కడి నుండి చైతన్యం వస్తుంది, అంతా ఎంత తెలివిలేని వారు అని అన్నారు. వారిని సరి అయిన వేళలో సమాధి చేయటానికి వారు చూపించిన స్థలంలో తవ్వండి, భక్తులనందరినీ పిలవండి, అన్నీ సిద్ధపరచండి అని అలా చర్చించుకుంటూ మూడు రోజులు గడిచాయి. తరువాత తెల్లవారుజామున మూడు గంటలప్పుడు బాబాలో చైతన్యం కలిగింది. మెల్లమెల్లగా బాబాకు స్పృహ వచ్చింది. శరీరం కదిలింది. శ్వాసోచ్ఛ్వాసలు మొదలయ్యాయి. పొట్ట కూడా కదలసాగింది. బాబా వదనం ప్రసన్నంగా అనిపించింది. వారు కళ్ళు తెరుచుకున్నారు. చేష్టారహితంగా ఉన్న శరీరంలో మేలుకున్న లక్షణాలు కనిపించాయి. బహుశా శరీరాన్ని మరచిపోయారేమో, అది మరలా గుర్తుకు వచ్చిందేమో, పోయిన ద్రవ్యం మరలా లభించినట్లుగా, భోషాణం తెరుచుకున్నట్లుగా అయ్యింది. సాయిబాబాకు స్పృహ రాగానే అందరూ ప్రసన్నవదనులయ్యారు. భగవంతుని దయ వల్ల విఘ్నం తొలగింది. అయినా అందరూ ఆశ్చర్యంలో మునిగిపోయారు. మహల్సాపతి బాబా ముఖాన్ని సంతోషంగా చూశాడు. సాయిబాబా కూడా మెల్లగా తలను ఆడించారు. మౌల్వీలు, ఫకీరుల ముఖాలు పాలిపోయాయి. భయంకరమైన సంఘటన తొలగిపోయింది. మౌల్వీ యొక్క బలవంతానికి మహల్సాపతి బాబా ఆజ్ఞను పాలించకుండా తన నిశ్చయాన్ని ఏకాస్త సడలించి ఉన్న కఠిన పరిస్థితి ఏర్పడేది. నలభై మూడు సంవత్సరాల క్రితమే బాబా సమాధి అయిపోయి ఉండేది. అప్పుడు ఆనందప్రదమైన వారి మాటలు, వారి మనోహరమైన దర్శనం ఎలా ప్రాప్తించేవి? సాయిబాబా లోకోపచారం కొరకు సమాధిని వదిలి ప్రాణాలతో లేవగా భక్తులు సంతుష్టులయ్యారు.
భక్తుల కార్యార్థం కృషి చేసి పరమానందంలో లీనమైన వారికి ఎలా మేలు కొరకగలరు? వారి లీల అంతు పట్టనిది. తరువాత బాబా మేలుకున్నట్లు తెలుసుకొని భక్తులు సంతోషంతో వారి దర్శనానికి పరుగు తీశారు. బాబా మరలా లేవటం అందరికీ సుఖకారణమైంది. ఇక పూర్వకథానుసంధానం. ఇంతవరకు బాబా శరీరాన్ని వదిలిన విషయం గుర్తు ఉన్నంత వరకు పూర్తిగా చెప్పటం జరిగింది. శ్రోతలు ఒక క్షణం ఆలోచించండి. ఎందుకు సంతోషించాలి? ఎందుకు శోకించాలి? ఇవి రెండు అవివేకమే కదా. మన సాయిబాబా మూడున్నర మూరల స్థూల శరీరమా? స్థూల ఇంద్రియాల గూడు మాత్రమేనా? ఆ భ్రమనంతా తొలగించుకోండి. సాయి అంటే శరీరమేనని అనుకుంటే ఆ విదేహునికి ఏ పేరు లేదు, ఏ రూపం కూడా లేదు. శ్రీ సాయి రూపానికి అతీతులు. శరీరం నశ్వరం, కానీ ఆత్మ నాశరహితం, స్వతంత్రం. శరీరం పంచభూతాలతో కూడినది, కానీ ఆత్మ వస్తువు అనాది అనంతం. శరీరంలోని శుద్ధ సత్వం జడమైన ఇంద్రియాలను నడిపించే బ్రహ్మ చైతన్యమైన ఆత్మ వస్తువు పేరు సాయి. ఆ ఆత్మ ఇంద్రియాతీతమైనది. ఇంద్రియాలు జడం, ఆత్మను తెలుసుకోలేవు. ఆత్మే ఇంద్రియాల కార్యప్రవృత్తికి కారణం. ప్రాణాలను నడిపించేది ఆత్మే. ఆ ఆత్మశక్తి పేరు సాయి. ఆ చైతన్య శక్తి లేని చోటు లేదు. అది లేని దశ దిశలు కూడా శూన్యం. అది చరచరాలన్నింటిలో నిండి ఉంది. ఆ శక్తియే సాయి రూపంలో అవతరించింది. ముందు అవ్యక్తంగా ఉండి నామరూపాలతో వ్యక్తమైంది. అవతార కార్యం సమాప్తి కాగానే మరల అవ్యక్తంలో కలిసిపోయింది. అవతార కార్యం ముగిశాక శరీరాన్ని వదిలి నిర్వికల్ప భువనంలో ప్రవేశించినట్లుగా సాయిబాబా చర్య కూడా జరిగింది. శ్రీ నృసింహ సరస్వతి స్వామి గుప్తమైపోవాలని తలచినప్పుడు గాణగాపురంలో పర్వతయాత్రకు వెడతానని ఎకాఎకి బయలుదేరారు. భక్తులు వారిని అడ్డగించగా, నేను లోకాచారంగా వెళుతున్నాను, కానీ నేను గాణుగపురాన్ని విడువను. ప్రాతకాలం కృష్ణా తీరంలో స్నానం చేసి బిందు క్షేత్రంలో అనుష్ఠానం చేసి మఠంలో పాదుకుల పూజ చేయించుకుంటూ నిరంతరం ఇక్కడే నివసిస్తాను అని వారిని శాంతపరిచారు. అట్లే సాయిబాబా కూడా కేవలం లోకాచారం కోసం వెళ్ళారు. సరిగ్గా గమనిస్తే స్థిరచరాలన్నింటిలోనూ శ్రీ సాయి ఉన్నారు. వారు వారి వారి భక్తిని బట్టి భక్తులకు అనుభవాలు కలుగుతుంటాయి. శ్రీ సాయి మరణాతీతులు, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. సాయి స్థిరచరాలలో నిరంతరం నిండి ఉన్నారు. సాయి అందరిలోనూ లోపల బయట ఉన్నారు. సాయి మీలోనూ మాలోనూ నిరంతరము ఉన్నారు. దీనదయాళువైన సాయి సమర్థులు భక్తులను పాలిస్తారు. వారు పరమ ప్రేమను ఆశిస్తారు. వారు అందరినీ అత్యంత స్నేహభావంతో ఆదరిస్తారు.
వారు ఇక చర్మచక్షువులకు కనిపించకపోయినా వారు సర్వత్రా ఉన్నారు. వారు సూక్ష్మ రూపంలో దాగి ఉన్న మనలను మంత్రముగ్ధులను చేస్తారు. వారి ప్రస్థానం కేవలం బూటకం, మనలను మభ్యపెట్టటానికే ఆడిన నాటకం. వారు ఎన్నెన్నో పాత్రలను నటించగల నటులు. నస్వరమైన శరీరాన్ని వదిలి అవినాశి అయ్యారు. వారి హృదయంలో ఉన్న ప్రేమను పదిలపరుచుకొని వారిని అవగాహన చేసుకుని చివరకు కార్యాన్ని సాధించుకుందాం. వారిని మనఃపూర్వకంగా ఆరాధిస్తూ భక్తిభావంతో స్మరించే భక్తులందరికీ వారి సర్వవ్యాపకత్వం అనుభవంలో కనిపిస్తుంది. చిత్స్వరూపమైన వారికి సృష్టి స్థితి లయల భయం లేదు. వారు ఎల్లప్పుడూ చిన్మయులు. వికారాలకు వారి వద్ద చోటు లేదు. ఆభరణాలుగా మారకముందు ఉన్న బంగారం ఆభరణాలుగా మారిన తర్వాత కూడా ఆ బంగారం బంగారంగానే ఉంటుంది. అది తన అస్తిత్వాన్ని త్యజించదు. అనేక రకాల నగలు నశించిపోయే రూపాంతరాలు. వాని నామరూపాలు పోతే మిగిలేది ఏ ఆకార వికారాలు లేని బంగారం. హేమాడు పంతు ఆ బంగారంలో సంపూర్ణంగా లీనమైపోయి సుగుణాలు గల సాయి చరణాలకు అంకితమై ప్రళయాంతం వరకు వసించుగాక. తరువాత బాబా యొక్క పదమూడవ దినం జరిపారు. భక్తరత్నమైన బాలాసాహెబ్ భాటే మరియు గ్రామంలోని బ్రాహ్మణులను సమకూర్చుకొని ఉత్తర క్రియావిధిని ప్రారంభించాడు. బాలాసాహెబు సచేల స్నానం చేసి తన చేతి మీదుగా తిలాంజలి తిలతర్పణం పిండ ప్రదానం చేశాడు. శ్రీ సాయి సచ్చరిత్ర నలభై నాలుగవ అధ్యాయం రెండవ భాగం సమాప్తం.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।